నానా, నెట్ఫ్లిక్స్ రీఛార్జ్ చేయించావు కదా 200 పెట్టి, ఎన్ని సినిమాలు చూసావు చెప్పు?
ఆ! హ్మ్. ఏం సినిమా చూసా?
పెద్ద మాట్లాడు.
ఏం సినిమా చూశాను?
ఏం చూసావు? లక్కీ భాస్కర్ ఒకటి చూసావు, ఇంకోటి ఏం చూసావు? అదేంటిది, సత్యం సుందరం చూసావు.
సత్యం సుందరం ఆ రెండు చూసా.
అసలు అమరన్ మూవీ నాన్న, అమరన్ చూద్దాంలే నాన్న. ఏందో పెద్ద ఎప్పుడు ఈ ఫోన్లు లైవ్లు వీడియోలు ఇయ్యే కానీ టైంపాస్కి సినిమాలు చూడమని నెట్ఫ్లిక్స్ వేయించా. అది ఎలా పెట్టాలో కూడా చూయించా. ఎందుకు చూడరు సినిమాలు మీరు అసలుకి?
ఏం చేయమంటావు? నాకేమో నీరసం బాగలేదు ఆరోగ్యం. నువ్వేమో ఇంటికాడ ఉన్న కానీ చూడకుండా ఆ సినిమా చూడంటావు, ఇది చూడంటావు, అది చూడంటావు. లేకపోతే ఆ గుడికి పోదాం, ఈ గుడికి పోదాం అంటావు. అన్ని డబ్బులు కాజేసే పథకాలు ఎక్కడైనా
డబ్బులు ఏం కాజేయద్దు కానీ నువ్వు ఇటు తిరిగి కొనుక్కో. నిన్ను గుడికి వెళ్ళి పూజారికి
దేవస్థానాలకు పోతే పుణ్యం వస్తుంది, పుణ్యం సంగతి ఏమని ఇక్కడ ముందు మనకు ఉన్న అనారోగ్య సమస్యలు తెచ్చుకోవడానికి మన దగ్గర డబ్బులు లేవు, పైగా శక్తి లేదు.
ఓ పని చేయి
ఇక్కడ ఇంట్లో నుంచి బయటకే కదలలేని వాళ్ళమే ఉట్టికే ఊరేగలేము, స్వర్గానికి ఊరేదని మనం ఆ దేవస్థానం ఈ దేవస్థానం ఎండాకాలం అందరిలో నీకు బాగుంటుందా? నువ్వు కారు ఎక్కిన కాంచి వాంతులు అంటావు, బస్సుకు పోయినా వామిటింగ్ అంటావు.
నాన్న. అప్పుడు అంటే టాబ్లెట్ తెలుసుకోలేదు నాన్న, ఇప్పుడు తెలుసుకున్నా టాబ్లెట్.
పోయినసారి అరుణాచలం పోయామని ఆనందం ఉందా? నిన్ను కాపాడుకోవటమే సరిపోయింది. నువ్వు గుడిలోకి పోయేటప్పుడు కళ్ళు తిరిగి కింద పడిపోయావు, కారులోనే వాంతులు చేసుకుంటావు, మాటికోసారి కారు ఆపు, ఇంకా నన్ను.
నువ్వు రూమ్ తీసుకున్నాక రిటర్న్లో నేను టాబ్లెట్ తీసుకోలేదా?
కానీ అప్పుడు దాకా మా మనసు ఎంత భయ భయం.
రిటర్న్లో వామిటింగ్ చేసుకున్నానా?
రిటర్న్లో దర్శనం అయిపోయిన తర్వాత
ఆ! పోయేటప్పుడు హుషారుండాలి గానీ, రిటర్న్‌లో దర్శనం అయిపోయిన తర్వాత హుషారుంటే ప్రయోజనం ఏందమ్మా?
బండిలో
అప్పుడు నాకు టాబ్లెట్ తెలిస్తే కదా, ఆ యూట్యూబ్లో ఆయన ఉన్నారు మంచి డాక్టరు, ఆయన చెప్పితే ఆ టాబ్లెట్ తీసుకున్నా.
ఏదేమన్నా గాని నీకున్న ప్రాబ్లమ్ ఇది.
నీ ప్రాబ్లం నువ్వు ఈ సుత్తి కాదు, ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు ఉన్న హుషారా బయలుదేరిన తర్వాత తేడా ఉంటుంది నీకు.
నీ ఇప్పుడు ఈ సుత్తంతా అనవసరం కానీ తల నాన్న నువ్వు ముందు దిండి తీసుకుని మునుగు నన్ను సినిమా చూద్దాం. లే ఇటేసుకో.
ఏడేసుకోమంటా నువ్వు సినిమా నువ్వు చూడు, నాకు నడుము నొప్పులు ఒళ్ళంతా నొప్పులు తల్లా, ఓపిక లేదమ్మాయి నాకు.
లే నానా ఇటు తలా పెట్టి పనుకున్నానా, ఇటు వేసుకో.
నాకు ఇటు ఏదో ఒకటి మోపు ఉండాలి కనుక. అమ్మా నన్ను వదిలిపెట్టు.
ఎవరు నిన్ను నిద్రపెట్టి రీఛార్జ్ చేయమంది వరకా?
ఎవరు నువ్వే అది కూడా చేసింది 200 పెట్టి రీఛార్జ్ అది చూద్దాం ఇది చూద్దామని.
ఇటు వేసుకో నానా.
ఆ రోజు నువ్వే కదమ్మా బలవంతం చేసింది.
నాన్న అమరన్ బాగుంటుంది చూడు నాన్న.
అమ్మా ఇక్కడ ఆరోగ్యం లేకుండా ఇక్కడ సంతోషం లేకుండా ఏది చూడలేము, గుర్తుపెట్టుకో. అబ్బా, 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 అబ్బా. ఒకటే గోల. నాకేమో ఈ మోపు లేదే పనుకోలేను, అటు పనుకో ఇటు పనుకో అంటావు.
ఇంకోటి వేసుకో దిండు కావాలంటే.
ఒకటే గోల, ఏం గోల, ఒకటే గోల, ఏం గోల చెప్తావు, ఒకటే గోల, కాకి గోల.
సినిమా పెడతా ఇంక చూడు గమ్మున.
నువ్వు ప్రశాంతంగా ఉండవు, మమ్మల్ని ప్రశాంతంగా ఉండవు. ఏ
అమరన్ బాగుంటుంది నాన్న.
బాగానే ఉంటుంది, నాకు ఓపిక ఉంటుంది. మళ్ళీ చూసిన తర్వాత తలనొప్పి వస్తుంది నాకు.
నీకు హుషారున్నప్పుడు మాకుండదు. మాకు హుషారున్నప్పుడు నీకుండదు.
నాకు అర్థం కాదా ఇప్పుడు మీరు ఏమన్నా ఫోన్ టీవీ చూడకుండా ఉంటే ఫోన్ చూడకుండా ఉంటున్నారా?
ఫోన్ అంటే అదొక వ్యసనం అయిపోయింది ఇంక దాన్ని.
ఆ వ్యసనం తగ్గించడానికి టీవీ పెట్టా నేను.
అవును, నాకు షెడ్ కాడ షాప్ కాడ పని బాగుంటే ఈ ఫోన్ వ్యసనాన్ని ఆపేస్తా. యూట్యూబ్ వల్ల తొక్క వల్ల లేనిపోయిన గొడవలు తలకాయ నొప్పులు తప్ప నుంచి ఏమన్నా ఉందా?
మనశ్శాంతి లేకుండా బతుకుతున్నాం యూట్యూబ్ వల్ల.
దాంట్లో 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 వచ్చే ఉపయోగం కానీ మనశ్శాంతి కోల్పోయి హాస్పిటల్లో పెట్టే ఖర్చు ఎక్కువ అయ్యేటట్టు చూడకపోతే.
అయ్యా నువ్వు ఏ దేవస్థానాలకు తీసుకెళ్ళొద్దు, మమ్మల్ని ఏం వద్దు, కానీ మా దగ్గర డబ్బులు లేవు. కానీ
కంటెంట్ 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 అని కంటెంట్
ఆహా! దాని దెబ్బకి నన్ను హాస్పిటల్‌కి తీసుకెళ్ళాలన్నా అన్నా గాని మీ నాన్నకు హుషారు లేకుండా ఇప్పుడు సైలెంట్‌గా ఉండాల్సొచ్చింది.
కంటెంట్ కంటెంట్ అని కంటికి నిద్ర లేకుండా పోయింది. ఆఖరికి అనారోగ్య పాలై బెడ్ మీద కూర్చున్నాం.
ఆ! ఆ యూట్యూబ్ లేకపోతే మనం మామూలు బంధువులు అనే వాళ్ళు శత్రువులు ఉంటారు. యూట్యూబ్ వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు శత్రువులు తయారవుతున్నారు అమ్మ తల్లి.
తప్పదు. వన్స్ మనం పబ్లిక్‌లోకి అడుగు పెట్టాక యూట్యూబ్
ఏ పబ్లిక్ మనం వద్దన్న
ఆహా! అంటే మనం కారణం లేకుండా మనకి సమస్యలొస్తే.
మా దాని పర్యవసానం భగవంతుడు ప్రతి ఒక్క మనిషి చేసిన మంచి చెడులకు శిక్షలుంటాయి. అర్థమైందా? మంచి చెడులకు శిక్షలు. మనకి మంచి చేసిన దానికి మంచి జరిగిద్ది, చెడు చేసిన దానికి చెడు జరిగిద్ది. మనకు చెడు చేసిన వాళ్ళకి కూడా చెడు జరిగే రోజులనేవి వస్తాయి.
ఏ ఏం చేస్తాం?
We should wait for our time అంతే.
కర్మలన్నీ మనేట పడుతుంటాయి. శిక్షలు మనకు పడుతున్నాయి. మనకి ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరికి శిక్ష పెట్టలే.
ఆ! అదేమో నిజమే.
ఏ పుణ్యక్షేత్రం పోయినా ఎక్కడికి పోయినా దేవుడు మన వైపు ఏం లేడమ్మా.
అప్పటికి మనం కొంచెం ఎంతో కొంత పుణ్యం చేసుకోవట్టి వాటి నుండి బయటపడుతున్నాం. కాకపోతే మనల్ని బాధించే వాళ్ళకి భగవంతుడు శిక్షలేస్తాడు. మీరు చూడండి ఎందుకు అంత బాధపడతారు దిగులుతో?
ఎక్కడ పడతా నీకు పడట్లేదు కదా!
వెయిట్ చేయలేవా? Can't you wait for some time baby?
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు, పోయేనాడు ఏది రాదు,
ఆ!
అదిగో సినిమా టైటిల్ పడుతుంది.
వేదన ఎందుకురా జీవా, వేదన
Get ready. Are you ready to watch?
మాకైతే చూసే ఓపిక లేదు. నువ్వు చూడు చూసే పనైతే నిజంగా చెప్తున్నా.
ఎందుకురా జీవా. ఎంత
నీకే పాటికి యూట్యూబ్, యూట్యూబ్, యూట్యూబ్.
ఇగో ఇక్కడ సంతోషం లేకుండా ఆరోగ్యం బాగా లేకుండా మనం చూడలేం.
యూట్యూబ్ కాదమ్మా. ఈ మధ్య మానసికంగా అసలు మనసంతా ఒక రకంగా అయిపోయింది.
నువ్వు నీకు ఒకటి చెప్తా ఇను.
ఏది చూసినా, ఏది చేయాలన్నా దడొస్తుంది. షివరింగ్ వస్తుంది.
ఒకటి చెప్తా ఇను. భగవంతుడికి కర్మ, మనం ఉంటే కర్మ సిద్ధాంతం. మనం ఏం చేస్తే మనకు అదే వస్తది. మనకేం చేస్తే వాళ్ళకి అదే వస్తది. వెయిట్ చేయాలంతే. భగవంతుడి ముందు పెట్టాం ప్రతి సమస్యని, ఆయనే పరిష్కరిస్తాడు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సో ఇది అండి మా ఆదివారం వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగైతే బలవంతంగా మా అమ్మ మా నాన్ని టీవీ ముందు కూర్చోబెట్టాను, అమరన్ కాదు అమరన్ సినిమాకి రెడీ అయిపోయారు వీళ్ళిద్దరూ. యాక్చువల్గా తండేలు వెళ్దాం అనుకున్నాను, మా నాన్న తీసుకెళ్ళలేదు. వీళ్ళు కదలాలంటే వీళ్ళు ఎప్పటి కదలు నాకా.
ఏం కాదనమంటే కాళ్ళు చేతులు గడగడ వణుకుతుంది, నాకు బాగలేక ఆరోగ్యం బాగలేక.
అందుకే నేను చెప్పని మా నాన్న సినిమాకి తీసుకెళ్ళు, నాకు ఇంకా ఎవరితో వెళ్ళి అలవాటు లేదు. కానీ ఇట్లా ఉన్న ఆడపిల్లలు కూడా నిందించే వాళ్ళు ఉన్నారు. ఏం చేద్దాము, వీళ్ళు రాకపోతే నేను ఎక్కడికి కదలను, బయటకి, ఇంట్లోనే ఉంటా.
మంచిగా ఉండే మీద వాళ్ళ మీదే రాళ్ళు పడతాయని తెలీదా నీకు?
అదేలే పండ్లు నా చెట్టుకి రాళ్ళ దెబ్బలు.
ఆ!
కానీ ఇంకోటి ఏంటంటే వీళ్ళు లేకుండా నేను సినిమాకి ఇంతవరకు నా సినిమా అంటూ నేను అమ్మ నాన్న తప్ప ఎవరితో చూడలేదు.
అది.
వీళ్ళేమో తీసుకెళ్లరు. నాకు హుషారుంది కానీ వీళ్ళకి లేదు. ఏం చేద్దాం, నాకు ఇంతే సాక్రిఫైస్ చేసుకుంటూ కొత్త సినిమాలు కాకుండా ఆల్రెడీ నెట్ఫ్లిక్స్ రిలీజ్ అయిన సినిమాలు చూసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇది అండి వాళ్ళ సండే వీడియో. తండేల్ సినిమా బదులు నేను ఇంట్లో అమరన్ చూస్తున్నా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది మధ్యతరగతి వాడికి మధ్యతరగతి వాడే శత్రువు ఎప్పుడైనా కానీ, అంతే కదా నాన్న?
100% కప్పల మాదిరి మనం
అది అదేంటిది ఒక ఒక కాదు, అదే పీతల ఏంటి నాన్న,
ఆహా! ఒక అడుగు మనం ముందుకేస్తే 4 అడుగులు లాగి కింద పడేస్తారు.
కప్పలు కప్పలు
ఒక కప్ప పైకి ఎక్కుతుంటే ఇంకో కప్ప కిందకి లాగిద్దని. మనకి ధనవంతుడు పీతలు కదంతే, ఒక పీత పైకి ఎక్కుతుంది ఇంకో పీత వెనక్కి లాగుతుంటుందని.
పీతల పీతల కథ కూడా అంతే.
మనకి ఎవ్వరో శత్రువు అవసరం లేదు. ధనవంతుడు మన శత్రువు కాదు, పేదవాడు మన శత్రువు కాదు. ఒక మధ్యతరగతి వాడికి ఇంకో మధ్యతరగతి వాడే శత్రువు.
మధ్య తరగతి వాడికి శత్రువు శత్రువు అంతే.
అది.
<chuckles>